కొండారెడ్డి గారు స్పష్టంగా చెప్తా ఉన్నారు, ఏమని? డబ్బు సుఖమైన జీవితాన్ని ఇస్తుంది, డబ్బు సంపాదించాలనే కోరిక అందరికీ ఉంటుంది, నాకు కూడా ఉంది, నేను కూడా డబ్బు సంపాదిస్తా. ఎట్లా సంపాదిస్తావు డబ్బు? ఈ ఊర్లో వచ్చే కాంట్రాక్ట్ వర్కులన్నీ ఎవ్వరూ టెండర్లు వేయకూడదు, మా ప్రభుత్వం ఉంది కాబట్టి మేమే వర్కులు చేస్తామని చెప్పి నిస్సిగ్గుగా పత్రికా ప్రకటన చేస్తున్నావు. టెండర్లు ఎవ్వరు వేయకూడదంటే ఈ ఊర్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి నేనే చేస్తా, పది కోట్లకు పైన అయితే నేను చేస్తా, పది కోట్లకు కింద అయితే నా అనుచరులకు ఇప్పిస్తా, మీతో కానీ మధ్యలో ఉండే వ్యక్తులతో కానీ టెండర్లు వేయనీయకుండా దౌర్జన్యం నేను చేస్తా అని పెళ్ళికి పిలిచినట్టు చెప్తున్నాడు. నా బిడ్డ పెళ్ళి రాండి అని చెప్పినట్టు దౌర్జన్యం చేస్తా అని చెప్తున్నాడు. ఇది సరిపోదా ప్రజలారా? వారి నియంతృత్వపు పోకడలకు, వారి దౌర్జన్యకరమైన మనస్తత్వానికి ఇంతకంటే వేరే నిదర్శనం కావాలనా? ఏమన్నంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము వేసినామా అంటున్నాడు టెండర్లు. ఎందుకు వేయలే కొండారెడ్డి గారు? పాణ్యం నాగమోహన్ రెడ్డి మీకు అత్యంత కావాల్సిన వాడు. కామనూరులో ఉండే హాస్పిటల్ నా ప్రభుత్వంలో నేను కట్టించినే, మీ పాత హాస్పిటల్ తీసి కొత్తగా లేటెస్ట్గా కట్టించినే. కామనూరులో ఉండే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీ నాగమోహన్ రెడ్డి కాంట్రాక్టర్ కట్టాడు. మరి మావాడు కాదే నాగమోహన్ రెడ్డి? ఆర్ఎన్బికి ఎదుర్కొండే రోడ్డు కాలువ మీ మహేశ్వర రెడ్డి వేసినాడు, పర్లపాడు మహేశ్వర రెడ్డి. చాలా వర్కులు పర్లపాడు మహేశ్వర రెడ్డి చేసినాడు. ప్రొద్దుటూరు అర్బన్లో ఉండే వర్కులన్నీ కూడా వర్కుటబులు ఒక్కడే చేయలే, బంగారెడ్డి ఒకటే చేయలే, మదన ఒకటే చేయలే, అందరూ చేసినారు. పదకొండు వందల అరవై ఐదు పనులు మా కాజా ఒకటే కాదు, అందరూ సర్వం చేసినారు టెండర్లు వేసి. అంటే మా ప్రభుత్వంలో మా పరిపాలనలో ఎవరైనా టెండర్లు వేయచ్చు, ఎవరైనా వర్కులు చేయొచ్చు, సాక్ష్యాలు కూడా చూపిస్తున్నాం. కానీ మీ పరిపాలనలో టెండర్లు ఎవరూ వేయకూడదు, మేమే వేస్తాం, దౌర్జన్యం చేస్తామని చెప్పి చెప్తున్నారు మీరు. అవునులే, అబ్బడు నాలుగు చెప్పినాక కుమారుడు ఒకటన్నా చెప్పకపోతే ఎట్లా? నువ్వు దౌర్జన్యం చేస్తావు, మాకే పనులు కావాలంటున్నావు. మీ నాయనగారు అయితే ప్రజలే దొంగ నా కొడుకులు, ప్రజలే డెకాయిట్ నా కొడుకులు, ఈ నా కొడుకులకు ఎవరు ఎక్కువ లెక్కిచ్చే వాళ్ళకే ఓటేస్తారు, ఈ నా కొడుకులకు సమాజం పట్ల గౌరవమే లేదు అని చెప్పి పత్రికాముఖంగా నిస్సిగ్గుగా ప్రకటన చేసిన పెద్ద మనిషి మీ తండ్రి గారు. ప్రజాస్వామ్యంలో ప్రజల పట్ల ఆయనకున్న అభిప్రాయం ఇది. మరి ఆ తండ్రికి తగ్గ తననిగా నువ్వు ఇంతకంటే స్టేట్మెంట్ ఏమిస్తావు?
డబ్బులు సంపాదిస్తా అంటున్నావు. నేను స్పష్టంగా చెప్తా ఉన్న ప్రజలారా, డబ్బులు సంపాదిస్తాము, డబ్బులు కావాలని కొండారెడ్డి అంటున్నాడు. కానీ నేనేమంటానా అంటే ఇంతవరకు అన్నింది ఒకటే, అనబోయేది కూడా ఒకటే, నలుగురికి సాయం చేస్తే చాలు అంటానా నేను. నా ఊరి ప్రజలకు నలుగురికి సహాయం చేసే శక్తి నాకుంటే చాలు తండ్రి పరమేశ్వర. ఈ ఊపిరి వరకు ఈ ఊరి ప్రజలకు నలుగురికి అన్నం పెట్టగలిగి ఆపదలో ఆదుకుండడానికి కావాల్సిన ధనం ఉంటే చాలు. ఇది నా ఉద్దేశం. నా ఉద్దేశానికి వారి ఉద్దేశానికి చాలా వ్యత్యాసం ఉంది.